ప్రస్తుతం పాన్ కార్డ్ ప్రతి ఒక్కరి జీవితంలో ఆధార్ లాగా ముఖ్యమైన భాగమైపోయింది. బ్యాంక్ ఖాతా నుంచి వివిధ లావాదేవీల్ని నిర్వహించాలంటే ఇది తప్పనిసరి. ఇంకా పన్ను చెల్లింపుదారులకు పాన్ కార్డ్ ఉండటం తప్పనిసరి. ఇది ఆర్థిక మోసాల్ని నిరోధించడంలో ప్రభుత్వానికి సహాయపడుతుంది. ప్రజలు తమ పాన్ను ఆధార్తో లింక్ చేయాలని ఆదాయ పన్ను శాఖ చెప్తోంది. కాగా ఈ ఆధార్ లింకుకు గడువు ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటితో ముగుస్తుంది. ఈ క్రమంలో వినియోగదారులను మరోసారి అలర్ట్ చేసింది. మీరింతకు ముందు మీ పాన్ను ఆధార్ కార్డుతో లింక్ చేసుకుంటే మీ పాన్ కార్డ్ డీయాక్టివేట్ అవుతుంది. ఇది లావాదేవీకి సంబంధించిన ఇతర సమస్యల్ని కూడా కలిగిస్తుంది. ప్రస్తుతం టెక్నాలజీ యుగంలో ఆర్థిక మోసాల కేసులు కూడా గణనీయంగా పెరిగాయి. అనేక ఫిన్టెక్ కంపెనీలు కస్టమర్ ప్రొఫైల్స్ను రూపొందించడానికి అనధికారిక పద్ధతిలో పాన్ వివరాలను ఉపయోగిస్తున్నాయన్న ఆరోపణలున్నాయి. అందుకే వ్యక్తిగత సమాచారం దుర్వినియోగం కాకుండా నిరోధించేందుకు పాన్ ద్వారా వ్యక్తిగత వివరాల యాక్సెస్ను పరిమితం చేయాలని ప్రభుత్వం భావించింది. పన్ను చెల్లింపుదారులందరూ పాన్ను ఆధార్ కార్డుతో లింక్ చేయడాన్ని ఆదాయ పన్ను శాఖ తప్పనిసరి చేసింది. గడువులోపు మీరు రెండింటినీ లింక్ చేయకపోతే మీ పాన్ కార్డ్ ఇన్యాక్టివ్గా మారుతుంది. దీంతో ఆర్థిక లావాదేవీల్ని నిర్వహించడం కష్టమవుతుంది. పైగా అనేక రకాల సమస్యల్ని కలిగిస్తుంది. అందుకే మీ పాన్ను ఆధార్తో లింక్ చేయకపోతే వెంటనే దాన్ని లింక్ చేయండి.